నీతిఆయోగ్ స‌మావేశంలో పాల్గొన్న ముఖ్య‌మంత్రి ఎ.రేవంత్ రెడ్డి అనేక అంశాలపై చర్చించడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది తర్వాత తొలిసారిగా నీతిఆయోగ్ సమావేశానికి హాజరవుతున్న తెలంగాణ ముఖ్యమంత్రి ఢిల్లీ ప్రగతి మైదాన్లోని భారత్ మండపంలో శనివారం జరిగే నీతిఆయోగ్ సమావేశానికి ముఖ్యమంత్రి ఎ.రేవంత్ రెడ్డి హాజరయ్యారు.
తెలంగాణ అభివృద్ధి లక్ష్యంగా పెట్టుబడుల సాధన, మౌలిక వసతుల అభివృద్ధికి తెలంగాణ రైజింగ్ తో ముందుకు సాగుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం తెలంగాణను వన్ ట్రిలియన్ డాలర్ ఎకనామీగా మార్చడం లక్ష్యంగా పెట్టుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి IT, pharma organisation లో ముందున్న తెలంగాణ ఆ రంగంలో మరింత ముందుకు పోయేందుకు ప్రజాప్రభుత్వం చేపడుతున్న చర్యలను వివరించనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి త్రిబుల్ ఆర్ రేడియల్ రోడ్లు, dry port, Young India sports university, Young India skills university, ఐటీఐలను ఏజీఆర్లుగా మారుస్తూ మౌలిక వసతులు, యువతకు నైపుణ్య శిక్షణతో పాటు ప్రపంచ స్థాయి సౌకర్యాలతో యూనివర్సిటీల ఏర్పాటుపై సీఎం ప్రసంగం, సాగురంగం అభివృద్ధికి చేసిన రుణమాఫీ, వరికి బోనస్, సంక్షేమంలో భాగంగా అందిస్తున్న సన్నబియ్యం, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసే పథకం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్లలోపు ఉచిత విద్యుత్ సరఫరా, ఐదు వందల రూపాయలకే సిలిండర్ సరఫరాలను వివరించనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సామాజిక సాధికారతలో భాగంగా ఎస్సీ కులాల ఉపవర్గీకరణ, కులగణన, బీసీలకు ఎనిమిది వందల నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని శాసనసభలో తీర్మానించిన విషయాన్ని ప్రస్తావించనున్న ముఖ్యమంత్రి ఎ.రేవంత్ రెడ్డి ఇప్పటికే ఢిల్లీ వెళ్లినప్పుడు ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిపై ప్రత్యేకంగా చర్చిస్తున్నారు. కేంద్రంతో సంప్రదింపులు జరగడం ద్వారా నిధులు రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ఘర్షణ వైఖరిని విడనాడారు. పరస్పర సంప్రదింపుల ద్వారా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి మరియు సంక్షేమానికి దోహదపడాలని ఆయన భావించారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు అందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర పట్ల అనుకూలత ఉన్నారు. అభివృద్ధికి సహకరించే పరిస్థితుల్లో స్పష్టంగా ఉన్నాయి.